మంత్రి గారి పర్యటన సిక్కోలు నియోజకవర్గ టీడీపీలో కొత్త చర్చకు దారితీసిందట. మంత్రికి స్వాగతం పలకాల్సిన స్థానిక ఎమ్మెల్యే వ్యక్తిగత టూర్పై బయటకు వెళ్లడంతో సడన్ గా మాజీ ఎమ్మెల్యే ఎంట్రీ ఇచ్చారట. మంత్రికి మాజీ ఎమ్మెల్యే స్వాగతం పలకడం, మంత్రి కూడా పాత ఎమ్మెల్యేను ఆప్యాయంగా ఆలింగనం చేసుకోవడంతో ప్రస్తుత ఎమ్మెల్యే క్యాడర్ అంతా అవాక్కయ్యారట. దీంతో ఎమ్మెల్యేలకు మాజీ ఎమ్మెల్యే చెక్ పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారా అనే టాక్ మొదలైందట. ఇక వచ్చే ఎన్నికల నాటికి రాజకీయాలు ఎటువైపు టర్న్ తీసుకోనున్నాయి అనే చర్చ కూడా షురూ అయిందట పార్టీలో. ఇంతకు ఏంటా నియోజకవర్గం, ఏంటా ప్రస్తుత మాజీ ఎమ్మెల్యేల మధ్య వార్, ఈ స్టోరీలో చూద్దాం.
శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గంలో రాజకీయాలు హాట్ హాట్గా ఉన్నాయి. ఓవైపు మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు ఇప్పటికే వైసీపీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నారు. ఇటు టీడీపీలో కూడా గ్రూపు రాజకీయాలు తారాస్థాయికి చేరుకున్నాయి. సిట్టింగ్ ఎమ్మెల్యే గొండు శంకర్, మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోందట. ఎన్నికల్లో గొండు శంకర్కు టికెట్ ఇవ్వడంపై గుండా లక్ష్మీదేవి తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. చివరికి పార్టీ అధినేత చంద్రబాబు హామీతో లక్ష్మీదేవి మెత్తబడ్డారు. కానీ ఎన్నికల్లో మాత్రం గొండు శంకర్తో కలిసి ఆమె పనిచేయలేదు. కొద్ది నెలల పాటు వైజాగ్కు మకాం మార్చేశారు. ఇక మాజీ మంత్రి అప్పల సూర్యనారాయణ అయితే తాను ఓటే వేయలేదని బహిరంగంగానే ప్రకటించారు. వైసీపీ నేతలతో అప్పల సూర్యనారాయణ ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో హల్చల్ చేశాయి కూడా. దీనిపై పార్టీ పెద్దలు కూడా అప్పల సూర్యనారాయణను వివరణ అడిగినట్లు తెలుస్తోంది. తాజాగా రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత అరసవల్లి సూర్యనారాయణ స్వామిని దర్శించుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవి నేరుగా గుడికి వెళ్లారు. అనితకు ఆత్మీయ స్వాగతం అందించారు. చీరను బహూకరించారు. దగ్గరుండి మరీ స్వామి దర్శనం చేయించారు గుండా లక్ష్మి. అటు హోంమంత్రి అనిత కూడా మాటకు ముందు తర్వాత లక్ష్మమ్మ అంటూ సంబోధించారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో గుండా లక్ష్మీదేవి తను ఎమ్మెల్యేలుగా ఉన్నప్పటి విషయాలను గుర్తు చేసుకున్నారు కూడా. అయితే ఇక్కడే అసలు సమస్య మొదలైంది. మంత్రి అనిత పర్యటనకు వచ్చిన సమయంలో స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్ అందుబాటులో లేరు. కుటుంబంతో కలిసి తిరుపతి వెళ్లారు. దీంతో అనితకు సాదర స్వాగతం ఇవ్వాలని క్యాడర్ను ఆదేశించారు. ఎమ్మెల్యే మాటతో పెద్ద ఎత్తున దేవస్థానం దగ్గరికి వచ్చిన క్యాడర్ అక్కడ ఉన్న గుండా లక్ష్మీదేవిని చూసి ఒక్కసారిగా అవాక్కయ్యారు. ఎమ్మెల్యే క్యాడర్ అంతా ఆ దరిదాపుల్లో కూడా లేకుండా వెళ్లిపోయారు. దీంతో నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలను గుండా లక్ష్మీదేవికి అప్పగించారా అని అనిపించేలా గుండా వర్గం వ్యవహరించింది. ఎన్నికల ముందు వరకు గుండా లక్ష్మీదేవి వెనుక తిరిగిన నేతలంతా ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ జాబితాలో గొండు శంకర్ పేరు రావడంతో సైలెంట్గా ఆయన వైపు షిఫ్ట్ అయిపోయారు. ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి శంకర్ తరపున ప్రచారం చేసిన నేతలకే ఇప్పుడు పదవులు వస్తున్నాయి. అయితే వీరంతా గతంలో లక్ష్మీదేవితో ఉన్నవాళ్లే. వీళ్లంతా హోంమంత్రి వస్తున్నారనే సమాచారంతోనే అరసవల్లి దేవస్థానం దగ్గరికి వచ్చారు. కానీ అక్కడ లక్ష్మీదేవిని చూసి అవాక్కయ్యారు. సైలెంట్గా సైడ్ అయిపోయారు. శ్రీకాకుళం టౌన్ టీడీపీ అధ్యక్షుడు మాదారపు వెంకటేష్ వంటి నేతలు కూడా గుండా లక్ష్మీదేవికి ముఖం చాటేశారట.
నిన్నటి వరకు లక్ష్మీదేవితో ఉన్న నేతలే ఇప్పుడు హోంమంత్రి అనిత పర్యటనలో లక్ష్మీదేవి ఏ హోదాలో పాల్గొన్నారని ప్రశ్నిస్తున్నారు. పార్టీ ఇన్ఛార్జి బాధ్యతల కోసమే గుండా లక్ష్మీదేవి తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారని, అందుకే అనితను దగ్గరుండి మరీ గుడిలోకి తీసుకువెళ్లారని, తర్వాత చీర కూడా పెట్టి ఆత్మీయంగా పలకరించారన్నారు. గొండు శంకర్ ఎమ్మెల్యే టికెట్ ఎలా తెచ్చుకున్నారో ఇప్పుడు కూడా లక్ష్మీదేవి పార్టీలో ఉంటూనే వచ్చే ఎన్నికల్లో శంకర్ను తప్పించే యోచనలో పనిచేస్తున్నారనేది కార్యకర్తలు భావిస్తున్నారట. అందుకే ఆమె వెళ్లే కార్యక్రమాలకు క్యాడర్ దూరంగా ఉంటుందట. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు నగరంలో గొండు శంకర్ పర్యటిస్తున్న సందర్భంలో రెల్లి వీధి వద్ద నగర పార్టీ అధ్యక్షుడు మాదారపు వెంకటేష్ అడ్డుకున్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జిగా లక్ష్మీదేవి ఉన్నప్పుడు ఏ హోదాలో నగరంలో పర్యటిస్తున్నారంటూ కొంతమంది క్యాడర్తో కలిసి నిలదీశారు. ఆ తర్వాత శంకర్కే టికెట్ దక్కడంతో వెంకటేష్ సైలెంట్గా శంకర్ వైపు తిరిగారు. ఇప్పుడు లక్ష్మీదేవితో అలాంటి ఇబ్బందులు రాకుండా ఉండేందుకు శంకర్ జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో లక్ష్మీదేవి కూడా పార్టీ తరపున కాకుండా మాజీ ఎమ్మెల్యే హోదాలో పరామర్శలు చేస్తున్నారు. శ్రీకాకుళంలో ధర్మాన ప్రసాదరావు మీద గెలవటం ఒక్క గూండా లక్ష్మీదేవి కుటుంబానికి తప్ప మరొకరికి సాధ్యం కాదనే రీతిలో ప్రచారం ఉండేది. శంకర్ కేవలం సర్పంచ్ మాత్రమేనని, ఆయనకు ఆ స్థాయి లేదని పోలింగ్ రోజు వరకు ప్రచారం చేసింది గుండా వర్గం. కానీ భారీ మెజారిటీతో శంకర్ గెలిచారు. దీంతో తెలుగుదేశం తరపున ఎవరు నిల్చున్నా గెలుస్తారని విజయనగరం గుండా కుటుంబం సొత్తు కాదని తేలిపోయింది. ఎన్నికల్లో గుండా వర్గం శంకర్కు అనుకూలంగా పనిచేసి ఉంటే ఈ గెలుపును తన ఖాతాలో వేసుకోవచ్చు. కానీ అలా చేయలేదు. దీంతో పార్టీ పెద్దల దృష్టిలో గుండా దంపతులు చులకనయ్యారు అనేది వాస్తవం. ఇప్పుడు గుండా లక్ష్మీదేవి తీరుతో క్యాడర్ ఇబ్బంది పడుతోందట. మొన్నటి వరకు అసెంబ్లీ స్థానాలు పెరిగే అవకాశాలు ఉన్నాయనే టాక్ ఉండటంతో శ్రీకాకుళం రూరల్, శ్రీకాకుళం అర్బన్ రెండు నియోజకవర్గాలు ఏర్పడతాయనే చర్చ సాగింది. మళ్లీ లక్ష్మీదేవికి టౌన్ ఎమ్మెల్యే సీటు ఇస్తారని ఆశ ఉండేది. కానీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు అసెంబ్లీ స్థానాలు పెంచే అవకాశాలు లేవని క్లారిటీ రావడంతో రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిపై గుండా వర్గం ఎలాగైనా సీటు సాధించాలనే పట్టుదలతో ఉన్నాయట. వాస్తవానికి అప్పల సూర్యనారాయణ తీరుపై క్యాడర్లో మంచి మార్కులే ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తనను కాదని లక్ష్మీదేవికి టికెటు ఇవ్వడంపై కినుక వహించిన సూర్యనారాయణ చంద్రబాబుకు ముఖం చాటేశారు. అయితే ఈ విషయం తెలుసుకున్న అప్పటి పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కళా వెంకట్రావు చంద్రబాబు అరసవెల్లి పర్యటన తర్వాత నేరుగా సూర్యనారాయణ ఇంటికి తీసుకువెళ్లారు. కానీ ప్రస్తుతం లక్ష్మీదేవి తీరు చూస్తే ఆమె స్థాయి, వయస్సుకు తగినట్లుగా రాజకీయాలు చేయటం లేదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.